పెద్దమ్మా, మీ పేరు?
లీలాకుమారి ఉప్పుశెట్టి.
ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగుందమ్మా, బాగుంది.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా రేషన్ ఇచ్చే సిస్టమ్ అనేది మార్చేశారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
రేషను మాకు ఫస్ట్లో బాగుండేది. మాకు ఇష్టం వచ్చినప్పుడు మేము బయటికి వెళ్ళినా, పనులకి వెళ్ళినా, ఉద్యోగాలకు వెళ్ళినా మాకు ఇష్టం వచ్చినప్పుడు స్టోర్కి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. వీళ్ళు జగన్ గారు వ్యాన్లు పెట్టిన తర్వాత వ్యాన్ ఆయన ఏం చేస్తున్నారు, మా ఇళ్ళకు రావట్లే, దూరాన్ని ఎక్కడో పెడతారు. ఆయన వచ్చినప్పుడు ఒక్కరోజే, నెలలో మొత్తం ఒకసారి వస్తారు ఆయన. ఆ ఒక్కసారి వచ్చినప్పుడే మేము తీసుకోవాలి, లేకపోతే అయిపోయినాయి అమ్మా, లేవమ్మా, సరుకు అయిపోయింది అని వేస్తున్నారు. అలా ఎన్నో నెలలు మేము వదిలేసుకున్నాం కూడా బియ్యం. అలాంటిది ఇప్పుడు బాగుంది మాకు, మా ఇష్టం వచ్చినప్పుడు తెచ్చుకుంటాం.
అదేంటి మరి జగన్ గారు కాదమ్మా, మరి జగన్ గారు ఉన్నప్పుడైతే చక్కగా ఇంటి వద్దకే వచ్చేది కదా వ్యాను. మరి ఆయన ఇప్పుడు అంటున్నారు కదా మళ్ళీ ప్రజలకి రేషన్ కష్టాలు మొదలైనవి అని చెప్పి జగన్ గారు అంటున్నారు కదా.
జగన్ గారు అనేది కరెక్ట్ కాదమ్మా. మేము అడగలేదు ఆయన వ్యాన్ పెట్టమని. ఆయన సన్న బియ్యం ఇస్తానన్నారు, ఇచ్చారా? సరుకులు ఇస్తానన్నారు, ఇచ్చారు. ఎన్నో చెప్పారు, అవన్నీ చేశారా? ఇంటికి వ్యాన్ ఎప్పుడు వచ్చేది కాదు, కట్టపైన ఎక్కడో దూరాన ఉండేది. ఉండే వాళ్ళు ఒక మనిషి వచ్చి పిలిచేవాళ్ళు, పలానా చాటకు రండి అమ్మ స్టోరు వచ్చింది వ్యాన్ అని వెళ్ళేవాళ్ళం. బియ్యం ఉంటే వేసేవాళ్ళు, లేకపోతే లేదు. ఒక్కసారి నెలకు ఒకసారి వస్తుంది ఆ వ్యాను, వచ్చినప్పుడే మేము తీసుకోవాలి. ఇదనుకో మాకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకే మాకు ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాం. సాయంత్రం పూట వెళ్ళొచ్చు, పొద్దున పూట వెళ్ళొచ్చు, మధ్యాహ్నం వెళ్ళొచ్చు. ఇదే బాగుంటుంది మాకు.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టే ప్రతి సిస్టమ్ కూడా ఎలా అనిపిస్తుంది?
నిదానంగా చేస్తున్నారమ్మ అన్ని. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి మనం చెప్పాల్సింది ఏం లేదు. ఆయన సీనియారిటీ ఎక్కువ ఉంది, మంచి చేసే మనిషి ఆయన. ఆయన చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు, కూర్చుంటే ఆయన జరిగిపోద్ది. అలా అని కాదు, ఆయన ఏదో మంచి చేద్దామని ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, బాగా చేస్తున్నారు. మాకేం ప్రాబ్లం లేదు, అన్నీ చేస్తున్నారు నిదానంగా.
మరి గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
జగన్ గారు ఉన్నప్పుడు మనకు అభివృద్ధి ఏం లేదమ్మా. పథకాలు వేసేవాళ్ళు, అప్పులు చేసేవాళ్ళు, అన్నీ అమ్మేసేయటం, తాకట్లు పెట్టేయటం, అలా చేసి ఆయన డబ్బులు వేసేవాళ్ళు. డబ్బులు వేయటం వల్ల ఏమంటే సోమరిపోతానం వచ్చేసి ఆ డబ్బులు పడే ఇంకా పడలేదు, ఆ డబ్బులు పడే ఇంకా పడలేదు అనుకుంటామే తప్పించి డబ్బులు అనవసరం. మనకు కావాల్సింది అభివృద్ధి, పిల్లలకి ఉద్యోగాలు బాగుంటుంది, చదువుకునే పిల్లలకి ఈయన కూడా అన్నీ వెయ్యాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా పిల్లలకి అమ్మఒడి వెయ్యాలి, పిల్లలు చదువుకోవాలి కదా, లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు, చెయ్యాలి. మహిళలకు 1500 ఇస్తానన్నారు, దాని గురించి కూడా ఎక్కువ మంది మాట్లాడుకుంటున్నాం. రాలేదేంటి రాలేదేంటి అని నన్ను కూడా అడుగుతున్నారు, ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ కూడా. ప్రతి నెల ప్రతి మహిళకి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ 1500 వేస్తానన్నారు. అవి కూడా వేస్తే బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు గ్యాస్ బండ్ చేశారు, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయి. అలాగే 4000 పింఛన్ చేశారు, వికలాంగులకు 6000 చేశారు, అవి పడుతున్నాయి. ఇంకోటి జగన్ గారు ఖాళీ స్థలాలకు రిజిస్ట్రేషన్ చేశారు. స్థలం చూపించలేదు, ప్లాట్ చూపించలేదు, ఎక్కడా చూపించకుండా రిజిస్ట్రేషన్ చేశారు. అది ఎంతో లేని వాళ్ళకి చాలా బాధగా ఉంది, అద్దెలు కట్టుకోలేని పేషెంట్లు ఉన్నారు. అది ఏదైనా ఈయన ఇస్తే బాగుంటుంది.
మరి నమ్మకం ఉందమ్మా చంద్రబాబు నాయుడు గారు మంచి డెవలప్ చేస్తారు అని?
నమ్మకం ఉందమ్మా మాకు ఆయన మీద, కూటమి ప్రభుత్వం మీద బాగా నమ్మకం ఉంది మాకు. పవన్ కళ్యాణ్ కానీ, మోదీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం కదా చేస్తారని ఇప్పుడు సంవత్సరం అవుతుంది, చూద్దాం.
అమ్మ, మీరు పెద్దవాళ్ళు కదా, ఒక రాజధాని కరెక్ట్ అంటారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు? లేదంటే గతంలో మరి జగన్ గారు 3గా విభజించారు కదా, ఇవి 3 కరెక్ట్ అంటారా?
ఒకటే మంచిది, ఒకటే బాగుంటుంది, ఒకటే చెయ్యాలి కూడా. 3, 4 అనవసరం మనకి. ఎక్కడైనా రాజధాని ఒకటేగా ఉంటుంది. అసలు నాకు ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా నాకు తెలిసి కూడా రాజధాని అంటే ఒకటే ఉంటుంది. 3, 4 రాజధానులు ఉండవు. ఒక్క రాజధానే మంచిది, అదే డెవలప్ చేస్తే మంచిది. ఇప్పుడు యూత్ మొత్తం విదేశాలకు వెళ్లకుండా ఇప్పుడు ట్రంప్ ఉన్నారు, అమెరికా ఆయన ఉన్నారు, ఆయన మొత్తం వెళ్ళిపోమంటున్నారు ఇండియన్స్ని. ఎవ్వరు మీరు ఉండటానికి వీల్లేదు, పదండి పదండి అంటున్నారు. అదే ఇక్కడ మనకే డెవలప్ అయిపోతే మన యూత్ కుర్రోళ్ళు మొత్తం అమ్మాయిలు ఏంటి పిల్లలు ఏంటి అందరూ చక్కగా ఇక్కడే చేసుకుంటారు కదా జాబులు.
మరి లోకేష్ గారు కూడా మెయిన్ దీని మీదే, IT పరిశ్రమ మీదే ఫోకస్ చేస్తున్నారు కదా, విదేశాలు తిరిగారు. మరి ఆయన ఒక IT minister గారి ద్వారా, లోకేష్ గారి ద్వారా మరి యువతకు బంగారు భవిష్యత్తు అనేది ఏర్పడి మంచి కంపెనీస్ వస్తాయి అంటారా మన ఏపీకి కూడా?
కంపెనీస్ వస్తాయమ్మా, మాట్లాడుతున్నారు, ఆహ్వానిస్తున్నారు కూడా. న్యూస్ చూస్తున్నాం కదా, ఆహ్వానిస్తున్నారు, అందరూ రమ్మంటున్నారు, కంపెనీలు పెట్టమంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న న్యూస్లో కూడా ఆహ్వానిస్తున్నారు ప్రతి వాళ్ళని కూడా. మాకు నమ్మకం ఉంది.
మరి రాబోయే రోజుల్లో అమరావతి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఓ సూపర్, చాలా బాగుంటుంది అనుకుంటున్నాం మేము. ఆల్రెడీ ఒకసారి చూసి వచ్చాం, రోడ్లు బాగా విస్తీర్ణంగా చాలా బాగున్నాయి. అమరావతి బాగా డెవలప్ అయిపోతే బాగుంటుంది అనుకుంటున్నాం మేము కూడా. ఆయన చేస్తారు, ఆల్రెడీ హైదరాబాద్ చేశారు కదా.